విజయవాడలో మా పాత రాజరాజేశ్వరిపేట పరిస్థితి అండి. ప్రస్తుతానికి బోట్లు తిరుగుతున్నాయి.
ఆ, నువ్వు మాత్రం.
ప్రస్తుతానికి మా పేట అంతా కూడా మరి ఘోరమైన స్థితి అండి. ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళా వచ్చింది. మేము చూస్తూ ఉండగానే ఇరవై సంవత్సరాలు అయింది. చిన్నపిల్లలు అప్పుడు మా పిల్లలు, మరి ఇప్పుడు ఇలాగ వచ్చేసిన పరిస్థితి. ఇదిగోండి, అసలు బోట్లలోనే బయటికి వెళ్తున్నారు కొంతమంది పేషెంట్లు, బాగోలేని వాళ్ళు, హెల్త్ బాగోలేని వాళ్ళు అందరూ కూడా జేపీ టవర్స్ నుంచి కూడా బయట తీసుకెళ్తున్నారు. అదిగోండి, అక్కడ రైలు పట్టాలు ఉన్నాయి కదా, ఆ రైలు పట్టాలు అవతల నీళ్ళేను,
సరే, ఎవరికి తెలియదు నీళ్ళు వచ్చినాయి.
ఇంకో యువతల నీళ్ళను, జనాలు ఫుల్గా ఉన్నారు. నైట్ అంతా కూడా టైటానిక్ షిఫ్ట్ అయిపోయిపోయింది మాదైతే ప్రస్తుతానికి. ఇదిగోండి మా ఇంటి ముందు పరిస్థితి. ఇదిగోండి ఆహారం కోసం అందరు కూడా అసలు అసలు అదిగోండి అదిగోండి అసలు నీళ్ళకి పాలకి పిల్లలు చంటి పిల్లలతో చాలా తిప్పలు పడుతున్నారండి. మా పాతరాజరాజేశ్వరిపేటకు తప్పక ఎవరైనా వస్తే బాగుంటుంది అనుకుంటున్నామండి. మా గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా నీళ్ళు వచ్చేసింది, కంప్లీట్గా మునిగిపోయింది గ్రౌండ్ ఫ్లోర్ అయితే. ఇదిగోండి ఇంటి ముందు నీళ్ళలో అందరిలోకి ఇళ్ళలోకి నీళ్ళు వెళ్ళిపోయినాయండి.
కారు ఎక్కెక్కు. ఆ ఎక్కట్లేదు, కూర్చుంది ఎందుకు ఆడ?
ఎక్కలేకపోతుంది పాపం. బా ఫోను గీనన్నీ తడిసిపోయినాయి పాపం. ఫోన్ కూడా తడిసిపోయింది. పిల్ల చంటి పిల్ల, అయ్యయ్యో పిల్ల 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 పడిద్దిరా పిల్లలు రా బాబు, చంటి పిల్లలు ఎక్కించేయండి ముందు. ఆడవాళ్ళు కారు మీద కూర్చున్నారు వాళ్ళిద్దరు. అబ్బా సూట్ కేసు బట్టలన్నీ తడిసిపోయినాయి.
సూట్ కేసు అని పెట్టుకుంది చూడు, అన్ని సూట్ కేసులు పెట్టింది.
సూట్ కేసులో పెట్టుకున్నారు, ఇంపార్టెంట్ ఈ డాక్యుమెంట్స్ అవి ఉంటాయి ఇక, మొత్తం తడిసిపోయినాయి. ఏం చేస్తారు పాపం. వీలైతే అండి వాటర్ బాటిల్ ఇమ్మన్నా ఇవ్వట్లేదు, తీసుకెళ్ళిపోతున్నారు. తెలిసిన వాళ్ళకేమో భోజనాలు ఎవరికో తీసుకెళ్ళిపోతున్నారు వాళ్ళు, తెలిసిన వాళ్ళకేమో. మాకైతే ఇలా ఇదిగో బిల్డింగ్ల మీద పాపం చాలా బాధపడుతున్నారు. అవి కొనుక్కెళ్తున్నట్టున్నారు వాళ్ళు, అదే వాళ్ళు తెలిసిన వాళ్ళకి తీసుకెళ్తున్నారు, వాళ్ళు తెలిసిన వాళ్ళకి తీసుకెళ్తున్నట్టున్నారు. కాదమ్మా, వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎవరో ప్యాకింగ్ చేసుకొని తీసుకెళ్తున్నారు, సొంత వాళ్ళు తీసుకెళ్తున్నట్టున్నారు. ఈ బోటు వాళ్ళు ఎక్కించుకోవట్లా, పెద్ద బోటు వాళ్ళు ఎక్కించుకున్నారు. వీళ్ళకి సుమారు లేదమ్మా బోటు వెయ్యి రూపాయలంట మనిషి బయటికి వెళ్ళాలంటే పేటలో బోటు. ఇప్పుడు బోట్లో ఒక మనిషి ఎక్కితే వెయ్యి రూపాయలంట బయటికి.
వ్యాపారం. ఆహా లేదు, అక్క ఫ్రీగానే ఎక్కింది. వాళ్ళ ఫ్రీ, పెద్ద పెద్ద బోటు ఫ్రీనే. ప్లీజ్ మా వీడియో చూసిన వాళ్ళు ఎవరంటే ఎక్కువ మందికి షేర్ చేయండి. ఏ అధికారులు అయితే ఇంతవరకు రాలేదండి, మూడు రోజుల నుంచి తిప్పలు పడుతున్నారు. ఇదిగో చూసారా, ఈ టైర్లు రౌండ్గా చుట్టేసుకొని మగవాళ్ళు, లేడీస్, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు వాళ్ళకి సాయం చేస్తున్నారండి. ఇదిగో అరుస్తున్నారు, భోజనాల కోసం అరుస్తున్నారు. వాటర్ లేక పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారండి. మాకు పాల ప్యాకెట్ ఇస్తే మేమైతే తెలిసిన అంకులకి ఇచ్చేసాము. ఇదిగోండి విజయవాడలో ఓల్డ్ ఆర్ఆర్ పేట అండి. బోట్లు వస్తున్నారు కానీ కొంతమంది అయితే తెలిసిన వాళ్ళు ఎక్కించుకెళ్తున్నారు, కొంతమంది అయితే ఇప్పుడే అండి ఒకే బోటు వచ్చింది. సుమారు ఇప్పుడు పదకొండు అవుతుంది టైము. తప్పకుండా ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎక్కువ మందికి షేర్ చేసి మా పేటలోకి వచ్చి ఈ వాటర్ ఇప్పుడైతే మరి తగ్గిద్ది అనుకోవట్లేదండి. చూసారు, అదిగో ఇల్లంతా కూడా కంప్లీట్గా మునిగిపోయింది. సుమారు ఇది బయటికి వెళ్ళాలంటే రెండు మూడు రోజులు పడుతుందేమో అనుకుంటున్నాము. ప్లీజ్ ఎవరికైనా షేర్ చేసి హెల్ప్ చేయండి మనుషులకి. అదిగో పిల్లలు అయితే కేకలు పెడుతున్నారు. వాటర్ అయితే లేదండి మెయిన్. Please help me.